అందరికీ, నేను మీ Andaman అమ్మాయిని. సో ఈరోజు అయితే నేను పన్నీర్ కర్రీ చేస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లేడీస్లో అయితే ఎంతమందికి వంట ఎగ్గొట్టడం ఇష్టమో వాళ్ళైతే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎందుకంటే నేను కూడా ఆ కేటగిరీ అనమాట. సో ఈరోజు ఎందుకు వంట ఎగ్గొట్టడం గురించి నేను మాట్లాడుతున్నా అంటే, మా బావ అయితే మార్నింగే డ్యూటీకి వెళ్ళిపోయారు. నేను ఈరోజు ఫుడ్కి వస్తానా రానో కూడా నాకు తెలియదని చెప్పారనమాట. అండ్ తర్వాత ఇంకా అప్పటికప్పుడే ఫోన్ చేసి చెప్పారు, నేను ఈరోజు భోజనానికి వస్తాను వంట చేయనుకొని. అండ్ ఇంకా 30 మినిట్స్ అయితే నేను ఇంకా పన్నీర్ కర్రీ అయితే వండేసాను అనమాట.
ఆగండి ఆగండి.
పన్నీర్ కర్రీ అయితే వండేసావు కదా, పన్నీర్ కర్రీతో కాంబినేషన్కి ఏంటి వండాను అని మీరు అనుకుంటున్నారు కదా, పన్నీర్ కర్రీతో కాంబినేషన్కి అయితే వెజ్ పులావ్ అయితే వండా అనమాట. మామూలుగా నేను మా బాబు ఉన్నప్పుడైతే ఇంట్లోనే సింపుల్గా వెజ్ పులావ్ అయితే చేసేసి తినేస్తాం అనమాట, పెరుగు కచంబరితోని. అండ్ ఇంకా మా బావ కూడా భోజనానికి వస్తాను అని అన్నారు కాబట్టి సో నేను ఇంకా అప్పటికప్పుడే పన్నీర్ కర్రీ అయితే వండాను అనమాట. kaju paneer కర్రీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మీరు వెళ్తూ వెళ్తూ ఒక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసుకొని వెళ్ళరు ప్లీజ్ ప్లీజ్.